ఏడవ స్థలం. యేసు ప్రభు రెండవసారి సిలువ క్రింద బోధపడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. యేసు ప్రభు రెండవసారి సిలువ క్రింద పడుటను యోచించుదుము గాక. ఈ పాటుల వలన వారి తిరుశిరస్సునందును అవయవమునందును గల గాయములలో మరలా నొప్పి కలిగెను. ధ్యానించుదుము. నా రక్షకుడైన యేసువా, మీరు ఎన్నియో మార్లు నాకు మన్నింపు దయచేసినను నేను లెక్కలేని మార్లు మళ్ళీ పాపములో పడి మీకు ద్రోహము చేసితిని. హా యేసువా, ఇకనైనా నా మరణ పర్యంతము మీ అనుగ్రహమునందు స్థిరముగా నుండ నాకు కావలసిన సహాయమును ఈ రెండవసారి పొందిన పాటులను గూర్చి నాకు దయచేయండి. నాకు వచ్చెడు సకల శోధన యందు సదా నేను మీ శరణు జొచ్చుటకు అనుగ్రహం పాలించండి. ఇక ఏనాటికి మిమ్ము ఎడబాయకుండునట్లు చేయండి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. మా నాటికి కావలసిన మా అనుదినము మాకు దయచేయండి. మా యెడల అప్పుపడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను క్షమించండి. మమ్ము శోధనలో ప్రవేశింపక కీడు నుండి రక్షించండి.
ఆదిలో ఎట్లుండెనో ఇప్పుడును సదాకాలం మీకు స్తుతి స్తోత్రములు గాక.
మన ప్రభువైన యేసు.